మరి సింగపూర్ లాంటి దేశంలో కూడా అగ్ని ప్రమాదాలు ఇంత భారీగా జరుగుతాయా అని అనిపిస్తున్నాయి. కారణం ఏంటంటే మన ప్రియతమ సినీ యాక్టర్ పవన్ కళ్యాణ్ కాదు కాదు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తన కుమారుడు, చిన్న కుమారుడు, అతని పేరు మార్క్. మరి మార్క్కి గాయాలు తగలటంతో చాలా బాధ కలుగుతుంది. చిన్న పిల్లవాడు, మరి ఈ పిల్లవాడు మీద ఎంతో ఆశలు ఉంటుంది, దేశానికి కూడా ఆశలు ఉంటాయి, ప్రజలకు ఆశలు ఉంటాయి. మరి ఇలాగ అతనికి కాలటం అనేది చాలా బాధాకరమైన విషయం. కానీ ఇక్కడ ఏంటంటే పవన్ అరకులో ఉండటం మూలంగా ఆ మీటింగ్స్ ఏవి క్యాన్సిల్ చేసుకోకుండా లాస్ట్కి బయలుదేరి వెళ్ళాడు. అది ప్రజల మీద ఉన్న ప్రేమ. మరి మార్క్ త్వరగా కోలుకోవాలని మేమంతా ఆశిస్తున్నాం.